విలువలు లేని రాజకీయాలు రాజ్యమేలుతున్న ప్రస్తుత తరుణంలో ఒక సాధారణ వ్యక్తి ఎమ్మెల్యే పీఠం అధిరోహించడం చాలా కష్టం. అది కూడా అధికారంలో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని గద్దె దించి ఆ స్థానంలో తమ పార్టీ జెండాను ఎగరవేయాలనుకోవడం మామూలు విషయం కాదు. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో అదే పరిస్థితి కనిపిస్తోంది. వారసత్వ రాజకీయ బలంతో ఎదిగి వైసీపీ ఎమ్మెల్యేగా పదవిలో ఉన్న జక్కంపూడి రాజాను తన బ్రతుకు తెరువు వ్యాపారాలతో పాటు దైవ మార్గమే ప్రధానంగా భావించే ఒక సాధారణ వ్యక్తి అయిన బత్తుల బలరామకృష్ణ ఢీకొనబోతున్నారు. కసి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని రెండేళ్లలోనే బత్తుల నిరూపించుకున్నారు. భార్య గెలిచిన ఎంపీటీసీ పదవే ఎక్కువ అంటూ ఎద్దేవా చేసిన వైసీపీ నేతల అహంకారాన్ని అణచాలన్న కసితో బలరాముడు ముందడుగేశారు. సామాన్యుడు అసెంబ్లీలో అడుగుపెట్టాలన్న పవన్ కళ్యాణ్ లక్ష్యాన్ని తన మార్గంగా ఎంచుకుని వైసీపీ ద్వారా వచ్చిన ఎంపీటీసీ పదవిని, వైసీపీ పార్టీని వదిలేసి కుటుంబ సమేతంగా జనసేనలో చేరారు. ఏడాదిన్నర క్రితం జనసేనలో ఒక సాధారణ కార్యకర్తలా మొదలైన ప్రస్థానం ఇప్పుడు ఆయనే 2024 రాజానగరం ఎమ్మెల్యే అనే స్థాయికి గ్రాఫ్ను పెంచుకోగలిగారు. బత్తులకు ఇన్ఛార్జి రాదు, టిక్కెట్ రానే రాదు, అతడు రాజకీయాలకు పనిచేయడు అంటూ వైసీపీలోని కొందరు నేతలు చేసిన అహంకారపూరిత ప్రచారాలు బలరాముడు నిబద్ధత ముందు పటాపంచలయ్యాయి. రెండేళ్లలోనే ఇన్ఛార్జి కావడమే కాదు, ఎమ్మెల్యే టిక్కెట్ కూడా బత్తుల సాధించగలిగారు. ఈసారి గెలుపు కూడా బత్తులదే అన్న స్థాయికి ఆయన ఇక్కడ ఎదగగలిగారు. ఎన్నికలు సమీపించడంతో నియోజకవర్గంలో ఇప్పుడు అసలైన ఆట మొదలైంది. బత్తులు వేస్తున్న ఎత్తుల ముందు వైసీపీ ఇక్కడ విలవిల్లాడుతోంది. ఎంత ఉత్కంఠ పోరులో విజయం దక్కాలంటే ధనబలం, జనబలం ఉంటే సరిపోదు, బుద్ధిబలం మెండుగా ఉండాలి. ఎదుటివారి ఎత్తులను చిత్తు చేయగల వ్యూహాలు వేయగలగాలి. అసత్య ప్రచారాలను తిప్పికొట్టగలిగే డిజిటల్ యంత్రాంగం ఉండాలి. అన్నిటికంటే మించి తాము రచించే వ్యూహాలు బయటకు పొక్కకుండా కట్టుదిట్టంగా అమలుపరచగల నమ్మకమైన బలమైన ఒక వ్యవస్థ చుట్టూ వలయంగా ఉండాలి. ఇప్పుడు బలరామకృష్ణ చుట్టూ ఆ యంత్రాంగాన్ని మెండుగా ఏర్పాటు చేసుకోగలిగారు. పొత్తులో టీడీపీ కలయిక ఇప్పుడు బలరామకృష్ణకు మరింత బలం చేకూర్చింది. దీనికి తోడు బలరామకృష్ణ సైలెంట్గా తన ఎత్తులతో ముందడుగేస్తున్నారు. రాష్ట్రంలో ఉమ్మడి పాలన ఖాయమన్న సర్వే రిపోర్టులతో సందిగ్ధంలో ఉన్న చాలామంది వైసీపీ నేతలు, శ్రేణులు కూడా ఇప్పటి నుండే జంపింగులకు రెడీ అయ్యారు. ఇలాంటి వారికి బత్తుల తనదైన రీతిలో ఆహ్వానాలు పంపుతూ జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
ఒక పక్క కుటుంబ సభ్యులంతా రెండు పార్టీల శ్రేణులతో కలిసి జనం కోసం జనసేన మహాపాదయాత్రలు కొనసాగిస్తూ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. మరోపక్క బత్తుల బలరామకృష్ణ పార్టీని తిరుగులేని శక్తిగా నిలబెట్టడానికి తన వంతు వ్యూహాలు రచిస్తున్నారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా ఈ వారం రోజుల్లో వైసీపీ మరింత ఖాళీ కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గెలుపుని ఇక్కడ ఇంకా ఎవరూ ఆపలేరని రాజకీయ అనుభవజ్ఞులే అంచనా వేస్తున్నారు. అయితే విజయం ఒక్కటే కాదు, 50,000 పైబడి మెజార్టీ దిశగానే మా ప్రయత్నమని బత్తుల బలరాముడితో పాటు టీడీపీ నేతలు సైతం ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. మరి ఈ జోష్ ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా 2024లో బలరాముడు ఎమ్మెల్యే పీఠం ఎక్కడం ఖాయంగా కనిపిస్తోంది.